బులెటిన్లో మరో బ్రేకింగ్ చూస్తున్నాం. తెలంగాణ వ్యాప్తంగా రేపటి నుంచి ఆందోళనకు పంచాయతీ కార్యదర్శులు సిద్ధమవుతున్నారు. ఫేషియల్ రికగ్నిషన్ హాజరు వ్యతిరేకిస్తూ పంచాయతీ కార్యదర్శులు సామూహిక సెలవులకు రెడీ అవుతున్నారు. అలాగే ఈరోజు అన్ని జిల్లాల కలెక్టర్స్కు వినతి పత్రాలు సమర్పిస్తున్నారు. పంచాయతీ కార్యదర్శుల సమస్యలు తప్పకుండా పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నారు.
आवाज दो, आवाज दो, नो ऑनलाइन अटेंडेंस।
పంచాయతీ కార్యదర్శి సమస్యలపై వరంగల్ నుంచి మరింత సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ తిరుపతి జనవుతున్నారు. తిరుపతి, అసలు ఏంటి ఇంకా వాళ్ళ డిమాండ్స్ ఏంటి? ఫేస్ రికగ్నిషన్ ఒకటేనా, ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్తున్నారా?
సతీష్, ఇంకా పంచాయతీ కార్యదర్శులు చాలా సమస్యలు చెప్తున్నారు. రేపటి నుంచి ఆందోళనకు సిద్ధమవుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పంచాయతీ కార్యదర్శులు ఈరోజు కలెక్టరేట్ సంబంధించిన కార్యాలయాలకు చేరుకొని కలెక్టర్లకు వినతి పత్రాలు సమర్పిస్తున్నారు. ఉన్నతాధికారులు తప్పకుండా మా సమస్యలు తీర్చాలని డిమాండ్ చేసే పరిస్థితి కనబడుతుంది. నాకు అందుబాటులో వరంగల్ జిల్లా జెడ్పీ కార్యాలయం దగ్గర కావచ్చు, కలెక్టరేట్ దగ్గర కూడా ఆందోళన సిద్ధపడుతున్న పంచాయతీ ఆ కార్యదర్శులు ప్రధానంగా వారి సమస్య ఏంది, ఎందుకు సామూహిక సెలవులకు ఆ సిద్ధమవుతూ తెలిసిన ప్రయత్నం, అసలు ఏంది, ఏం డిమాండ్ చేస్తున్నారు, ఎందుకు మీరు ఈ ఆందోళన చేస్తున్నారు, ఏం చెప్తారు?
ఈరోజు మా తెలంగాణ పంచాయతీ కార్యదర్శుల యొక్క జాకు తరపున మేము ప్రతి జిల్లాలో కూడా మా యొక్క సమస్యల పరిష్కారం కోసం కలెక్టర్ కలెక్టర్ గారికి మరి డిపిఓ గారికి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడానికి ఈ యొక్క జెడ్పీ హాల్కు రావడం అనేటువంటి జరిగింది. గత పద్దెనిమిది నెలలుగా మాకు రాష్ట్రంలో పాలకవర్గం సర్పంచులు కానీ ఉప సర్పంచులు కానీ లేనప్పటికీ కూడా మా పంచాయతీ కార్యదర్శులే సొంత ఖర్చులను పెట్టుకొని గ్రామాలలో ఉన్నటువంటి ప్రాథమిక అవసరాలు ఏవైతున్నాయో ప్రతి పనిని కూడా నిర్వర్తించడం అనేటువంటి జరుగుతుంది. సో ఇప్పటికీ కూడా ప్రభుత్వం నుండి ఒక్క రూపాయి కూడా గ్రాంట్ అనేటువంటిది రిలీజ్ కాలేదు. అయినప్పటికీ కూడా ప్రభుత్వం మా పైన ఉన్నటువంటి పై అధికారులు మా మీద లేనిపోని అన్ని కూడా ఒత్తిడి తెస్తూ కొత్త కొత్త యాప్లను తీసుకురావడం అనేటువంటి జరుగుతుంది. మా ప్రధాన డిమాండ్ ఏంది అని అంటే, ముఖ్యంగా మేము ఇప్పుడు గత పద్దెనిమిది నెలలుగా మేము పెట్టినటువంటి ప్రతి పైసా ఏదైతుందో ఆ ప్రతి పైసను ఖచ్చితంగా ప్రభుత్వం విడుదల చేయాలనేటువంటిది ఒక డిమాండు. మరొకటి ఏంటిది అని అంటే, నాలుగు సంవత్సరాలు ఆ ప్రొబేషన్ పీరియడ్ అనేటువంటిది పూర్తి చేసుకొని రెగ్యులర్ అయినటువంటి పంచాయతీ కార్యదర్శులు ఎవరైతే ఉన్నారో ఆ పంచాయతీ కార్యదర్శులకు ఆ నాలుగు సంవత్సరాల ఆ సర్వీస్ ఆ ప్రొబేషన్ను సర్వీస్గా యాడ్ చేయాలని మేము ప్రధానంగా కోరుకోవడం జరుగుతుంది. ప్రతి ఉద్యోగికి ప్రొబేషన్ పీరియడ్ అనేటువంటిది రెండు సంవత్సరాలు మాత్రం ఉంటుంది. ఆ రెండు సంవత్సరాలు కాకుండా పంచాయతీ కార్యదర్శులకు మొదట మూడేళ్ళు పెట్టారు, తర్వాత మళ్ళీ ఇంకొక వన్ ఇయర్ పెంచారు. అయినా మేము చేశాం. సో మేము కోరుకునేది ఏంటంటే, మేము నాలుగు సంవత్సరాలు సేవ చేసినాం కాబట్టి ఆ నాలుగు సంవత్సరాల సర్వీస్ ఆ ప్రొబేషన్ పీరియడ్ ఏదైతుందో దాన్ని మాకు సర్వీస్గా కలపాలనేటువంటిది మరొక సమస్య. ఇంకోటి ఏంది అని అంటే, రాష్ట్రంలో పదకొండు వందల డెబ్బై మూడు మంది ఓపీఎస్లు అంటే అవుట్సోర్సింగ్ పంచాయతీ కార్యదర్శులుగా పనిచేస్తున్నటువంటి మా పంచాయతీ కార్యదర్శి మిత్రులు ఉన్నారు.
వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా జేపీఎస్లుగా కన్వర్ట్ చేసి వాళ్ళని రెగ్యులర్ చేయాలనేటువంటిది మరొక విషయం. తర్వాత త్రీ వన్ సెవెన్ జీవో అనేటువంటిది ఒకటి ఉంది. త్రీ వన్ సెవెన్ జీవో అనేటువంటి దాన్ని గత ప్రభుత్వం తీసుకొచ్చి ఎక్కడెక్కడనో వందల కిలోమీటర్ల దూరంలో వాళ్ళ కుటుంబాలకు పిల్లలకు దూరంగా పంచాయతీ కార్యదర్శులను వెలివేయడం అనేటువంటి చేయడం జరిగింది. సో వాళ్ళ కుటుంబాలకు పిల్లలకు దూరంగా వచ్చి వందల కిలోమీటర్ల దూరంలో మానసిక క్షోభను అనుభవిస్తూ వాళ్ళు ఉద్యోగం చేయడం అనేటువంటి జరుగుతుంది. ఈ సమస్యను కూడా వెంటనే ప్రభుత్వం పరిష్కరించాలని మేము కోరుకోవడం అనేటువంటి జరుగుతుంది. నెక్స్ట్ మాకు ఉన్న మరొక డిమాండ్ ఏంటంటే గ్రామ పంచాయతీలు ఏవైతున్నాయో గ్రామ పంచాయతీలను గ్రేడులుగా నిర్వ గ్రేడులుగా విభజించి సీనియర్ పంచాయతీ కార్యదర్శులు ఇప్పుడు grade one, grade two, grade three panchayat కార్యదర్శులు అని ఉన్నారు, గ్రేడ్ ఫోర్ అని ఉన్నారు. ఏ గ్రేడుకు ఏ గ్రేడు గ్రామ పంచాయతీకి ఆ గ్రేడ్ గ్రా ఆ గ్రేడ్ పంచాయతీ కార్యదర్శిని నియమించాలనేటువంటిది మరొక డిమాండ్. ఇకపోతే ఇప్పుడు ప్రధానంగా మేము ఒక పదిహేను రోజుల నుండి కేవలం మాన్యువల్ అటెండెన్స్ మాత్రమే ఇస్తున్నాం. అంతకుముందు ఒకటి పాత డిఎస్ఆర్ అనేటువంటిది మాకు యాప్ ఉండేటువంటిది, అందులో మేము అటెండెన్స్ కొట్టేవాళ్ళం. అయితే గత పదిహేను రోజులుగా మేము అటెండెన్స్ అనేటువంటిది ఆ డిఎస్ఆర్ యాప్లో వేయడం లేదు, ఆన్లైన్ అటెండెన్స్ వేయడం లేదు. కారణం ఏంటంటే డిఎస్ఆర్ అప్డేట్ చేస్తున్నాం అనేటువంటి కారణంతో ఈ యొక్క పాత డిఎస్ఆర్ యాప్లోనే ఫేషియల్ రికగ్నిషన్ అనేటువంటి ఒకదాన్ని తీసుకురావడం అనేటువంటి జరిగింది. అయితే మేము అనేది ఏంటంటే ఫీల్డ్ లెవెల్లో పనిచేసేటువంటి ఏ ఉద్యోగి కూడా ఏ ఉద్యోగికి కూడా ఫేషియల్ రికగ్నిషన్ అనేటువంటిది లేదు. మరి మా పంచాయతీ కార్యదర్శులకు మాత్రమే ఈ ఫేషియల్ రికగ్నిషన్ అనేటువంటిది ఎందుకు పెట్టారనేటువంటిది మా యొక్క ప్రశ్న. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఫేషియల్ రికగ్నిషన్ చేయడం వల్ల ఏం జరుగుతుందంటే మా యొక్క వ్యక్తిగత సమాచారం అనేటువంటిది ప్రైవేట్ వ్యక్తులకు వెళ్ళడం అనేటువంటి జరుగుతుంది. సో దానివల్ల మాలో నలభై ఐదు శాతం మంది మహిళా పంచాయతీ కార్యదర్శులు ఉన్నారు. ఇప్పుడు ఆ మహిళా పంచాయతీ కార్యదర్శులు ఫేషియల్ రికగ్నిషన్ ఇవ్వడం ద్వారా వాళ్ళ యొక్క వ్యక్తిగత సమాచారాన్ని వేరే వాళ్ళు యాక్ట్ చేసి వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసేటువంటి పరిస్థితి ఉంది. ఇంకోటి ఏంటంటే ఈ ఫేషియల్ రికగ్నిషన్ ఇవ్వడం కోసము ఆ ఆతృతతో వెళ్ళే సందర్భంలో నిన్న మా మిత్రురాలు ఆ సోనాలి అనేటువంటి పంచాయతీ కార్యదర్శి ఖమ్మం జిల్లాలో యాక్సిడెంట్ అయి మరణించడం జరిగింది. ఇప్పుడు వాళ్ళ కుటుంబము రోడ్డున పడ్డది, ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు వాళ్ళకు. సో మరణించినటువంటి ఆ పంచాయతీ కార్యదర్శి యొక్క కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలి, తర్వాత ప్రభుత్వమే ఆ ఇద్దరు పిల్లల్ని వాళ్ళ సొంత ఖర్చులతో చదివించాలి, దా దాంతోపాటుగా యాభై లక్షలు ఎక్స్ ఎక్స్గ్రేషియా కూడా ఇవ్వాలనేటువంటిది మేము డిమాండ్ చేయడం అనేటువంటి జరుగుతుంది.
మీరు చెప్పండి, ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి, ఎట్లాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు, ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఇప్పుడు గత సర్పంచ్ల పదవీ కాలం అయిపోయినప్పటి నుంచి ఇప్పటి వరకు వన్ అండ్ హాఫ్ ఇయర్ గడిచిపోయినా కూడా సర్పంచ్ల పదవీ కాలం అయిపోయినప్పటి నుంచి ఇప్పటి పంచాయతీ కార్యదర్శులు తల తన సొంత శాలరీల నుంచి గ్రామ పంచాయతీ నిధుల కోసం ట్రాక్టర్ ఛార్జెస్ అయినా కానివ్వండి, డీజిల్ ఛార్జెస్ అయినా కానివ్వండి, ఇంకే ఇతర ప్రభుత్వ పథకాలు ప్రవేశపెట్టిన గ్రామ సభలకు సంబంధించిన ఎక్స్పెండిచర్ అయినా కానివ్వండి, తన సొంత జీతముల నుంచి ఖర్చు పెట్టే అంత దౌర్భాగ్యం కేవలం పంచాయతీ సెక్రటరీ వ్యవస్థలోనే ఉండబడింది. ఎలాంటి ఆర్థికపరమైన లావాదేవీలు కూడా గ్రామ పంచాయతీకి వచ్చే నిధులు కూడా రిలీజ్ చేయడం లేదు. సో కనీసం మేము కలెక్షన్ చేసిన హౌస్ ట్యాక్స్లు, వాటర్ ట్యాక్స్ సంబంధించినవి కూడా మేము చెక్కు రూపకంగా డ్రా చేసే పరిస్థితి లేకుండా మా సొంత జీతాల నుంచి ఖర్చు పెట్టుకొని మేము విధి నిర్వహణ చేస్తున్నప్పటికీ ప్రభుత్వం కనీసం సానుకూలంగా స్పందించకుండా ఏ డిపార్ట్మెంట్లో లేని అంత దౌర్భాగ్యమైన పరిస్థితి. ఈ ఫేస్ రికగ్నైజేషన్ అటెండెన్స్ అనేది ఎంతవరకు సమంజసమైనదని మాకు చాలా ఇబ్బందికరమైన విషయం. ఎందుకంటే నీ ఒక పంచాయత్ సెక్రటరీ ఎనిమిది గంటల వరకే గ్రామంలో ఉండాలి అంటే మినిమం ఒక వాళ్ళకున్న పిల్లలని కూడా స్కూల్కి పంపించే అంత టైం లేని పరిస్థితిలో, వండుకొని తినే అంత పరిస్థితిలో లేని ఉద్యోగం చేసి నిన్న మొన్నటి వరకు కనీసం భర్త టిఫిన్ చేసి పొమ్మంటే కూడా చేసి పో పోయే అంత పరిస్థితి లేకుండా ఆమె ఏ స్పీడ్లో వెళ్తుందో ఎట్లా వెళ్తుందో ఊహించని పరిస్థితిలో ఆ సంఘటన కనుక ఆ క్షణాన మనం చూసినాం. చాలా పత్రికల్లో కానివ్వండి, మీడియాలో కానివ్వండి, మనము ఆ యాక్సిడెంట్ అయిన తీరును చూస్తే ఆమె ఎట్లా యాక్సిడెంట్ అనేది అయింది. మాకు కూడా ఇప్పుడున్న ప్రజెంట్ పంచాయత్ సెక్రటరీలకు కూడా అసలు మాకు భద్రత అనేది పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ కరువైంది. ఇంకొకటి అట్లా మేము చేసి ఏ ఉద్యోగమైనా కూడా మన బతుకు తెరువు కోసం, మన పొట్టకూటి కోసం చేసేది ఉద్యోగం అని మేము అనుకుంటున్నాం. కానీ మా పిల్లలకి మా కుటుంబానికి మేము కరువు అయ్యి చేసే ఈ ఉద్యోగం ఎందుకు అన్నట్టుగా మాకు మనసాక్షికి అనిపించి మేము ఈరోజు ఇంత పరిస్థితి ఎదుర్కొనడానికి, ఎందుకంటే అందరం మహిళా పంచాయతీ సెక్రటరీలం చాలామంది సిక్స్టీ పర్సెంట్ ఉన్నాము. దానిలో భాగంగానే ఈ ఆర్థిక పరమైన పనిభారం కానివ్వండి, మానసిక ఒత్తిళ్లు ఈ మధ్యలోనే గంత కొంతకాలం పది రోజుల కాల వ్యవధిలోనే నలుగురు ఐదుగురు పంచాయత్ సెక్రటరీలు చనిపోవడం జరిగింది. ఎప్పుడూ లేనంతగా ఒక సంవత్సరం కాలంలో దాదాపు ఇరవై ముప్పై మంది పంచాయత్ సెక్రటరీలు మానసిక ఒత్తిడికి గురయ్యి స్ట్రోక్ రావచ్చి చనిపోవడం వల్లనే ఎక్కువగా జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో మేము రోజు రోజుకు మాకు అన్ని రకాల డిపార్ట్మెంట్ల పనులు పంచాయత్ సెక్రటరీ చేయడం జరుగుతుంది. ఇందిరమ్మ హౌసింగ్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా చేయడం జరుగుతుంది. మాకు పని భారం తగ్గుతుందేమో అనుకుంటే గడుస్తున్న కొద్దీ మాకు పని భారం ఇంకా విధి నిర్వహణలో చేయాల్సిన పరిస్థితి వస్తుంది. పోనీ అన్నీ కూడా మేము మా పై అధికారులు చెప్పినట్టుగానే, గౌరవం ఎమ్మెల్యేస్ చెప్పినట్టుగానే, మంత్రివర్యులు చెప్పినట్టుగానే మేము మా కార్యక్రమాలను చేస్తున్నాము. కానీ ఈ ఫేస్ రికగ్నైజేషన్ యాప్ అనేది ఎంత ఏ డిపార్ట్మెంట్లో లేనిది మాకు మానసిక ఒత్తిడికి గురి చేయడం జరుగుతుంది. దయచేసి గవర్నమెంట్ ఇలాంటి చర్యలు తీసుకోకుండా మాకు ఇప్పుడు మేము ఈ టెన్ డేస్ నుంచి చేస్తున్నా కూడా ఈ ఎవరూ స్పందించకుండా ఉండడం ఎంతవరకు కరెక్ట్ అని దయచేసి మా సమస్యలను అతి త్వరగా పరిష్కరిస్తారని మా గౌరవ కమిషనర్ గారిని, ప్రభుత్వాన్ని మేము మీ పిల్లలమై ఉండి మేము ఎంతవరకు మేము ప్రతి గవర్నమెంట్ ప్రవేశపెట్టే ప్రతి పథకంలో మేము పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ భాగస్వామ్యమై మేము మా విధులను నిర్వహిస్తున్నాం. దయచేసి మా బాధలను అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాం.
మీరు ఇప్పుడు అధికారులను కలిసిరా? అధికారులను కలిసి ఏం చెప్తున్నారు? ఎటువంటి సమస్యలని ప్రభుత్వం ఎన్ని రోజుల పాటు ఈ సామూహిక సెలవులు పాటించబోతున్నారంటే?
మేము గతంలో అధికారులను చాలాసార్లు కలిసినామండి. ఇప్పుడు కూడా అధికారులను కలవనీకి వచ్చినాం. మా జిల్లా పంచాయతీ గారు అధికారి గారు మీటింగ్లో పోయారు. ఇప్పుడు కలెక్టర్ గారిని మరియు మా డిపిఓ గారిని కలిసి మా యొక్క సమస్యలను వినతిపత్రం ఇద్దామని చెప్పేసి వచ్చినాము. ఇప్పుడే కాకుండా గత పది పన్నెండు నెలల నుంచి మేము ప్రభుత్వం తరపున ఎటువంటి నిధులు వస్తలేవు, మా గ్రామ పంచాయతీల నిర్వహణ అతి కష్టంగా మారింది అని చెప్పేసి మేము వెంటనే పెండింగ్ బిల్లులను విడుదల చేయాలి, అదేవిధంగా గ్రామ పంచాయతీ నిర్వహణకు నిధులను మంజూరు చేయాలని చెప్పేసి చాలా చాలా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయినా కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన రాలేదండి. అది కాకుండా ప్రజాపాలన మొదలుకొని ఇప్పటి వరకు ప్రజాపాలన సర్వే కావచ్చు, ఆ సర్వే చేసిన దాన్ని ఆన్లైన్ చేయడం కావచ్చు, అప్పుడే విద్యుత్ మీటర్ల కనెక్షన్ సర్వే కావచ్చు, అదేవిధంగా మిషన్ భగీరథ సర్వే కావచ్చు, దాని తర్వాత సోషో ఎకనామిక్ సర్వే అది కావచ్చు, ఇందిరమ్మ ఇండ్ల సర్వే కావచ్చు, ఇప్పుడు రేషన్ కార్డుల క్రోడీకరణ కావచ్చు, అన్నీ వేరే వేరే డిపార్ట్మెంట్లో చేసినటువంటి అన్నిటి మేమే చేసుకుంటూ అయినా కూడా మా మీద గుదిబండ వేసుకుంటూ ఫేషియల్ రికగ్నిషన్ యాప్ అనేది ఒకటి తెచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు చేస్తూ ఉన్నది. ముఖ్యంగా ఈ ఫేషియల్ రికగ్నిషన్ యాప్కు మేము వ్యతిరేకము. ఇప్పుడు ప్రభుత్వం అంటే తెలంగాణ పంచాయత్ సెక్రటరీలో జరిగేది ఏంటంటే ఓన్లీ అటెండెన్స్ గురించి మాత్రమే వీళ్ళకి ఇబ్బంది ఏందనే దృష్టికి ముందు తీసుకువెళ్తారు మా అధికారులు. సమస్యలను పక్కన పెట్టేసి అటెండెన్స్ వేయాలి, మీరు అటెండెన్స్ చేయకపోతే మిమ్మల్ని టర్మినేట్ చేస్తాము, అటెండెన్స్ చేయకపోతే మీ యొక్క మీరు పనిచేసినా కూడా మిమ్మల్ని సాధారణ సెలవుల కింద లెక్కిస్తామని చెప్పేసి భయభ్రాంతులకు గురి చేసి కొన్ని కొన్ని జిల్లాల డిపిఓలు అతి ఉత్సాహం ప్రదర్శిస్తూ మా ఓపీఎస్ మిత్రులను ఉద్యోగం నుంచి తొలగిస్తామని చెప్పేసి హెచ్చరికలు వస్తున్నాయి. ఇటువంటి ఎటువంటి జరిగినా కూడా మేము దీన్ని ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా మా సమస్యలు ప్రధానంగా చెప్తా ఉన్నాను. పెండింగ్ బిల్లును వెంటనే విడుదల చేయాలి, మాకు నిర్వహణ ఖర్చులు వేయాలి. అదేవిధంగా సీనియర్లను గత పద్నాలుగు సంవత్సరాల నుంచి ఒకటే క్యాడర్లో పనిచేస్తున్నారు. గ్రామ పంచాయతీలను గ్రేడ్లుగా విభజించి వాళ్ళకు ప్రమోషన్లు కల్పించాలి. అదేవిధంగా మా జూనియర్ పంచాయతీ మిత్రులను నాలుగు సంవత్సరాల సర్వీస్ని పరిగణనలోకి తీసుకోవాలి. ఓపీఎస్లను జేపీఎస్లకు వెంటనే కన్వర్షన్ చేయాలి. అదేవిధంగా త్రీ వన్ సెవెన్లో ఉన్నటువంటి బదిలీపై ఉన్నటువంటి మిత్రులను వెంటనే వారి యొక్క తిరుగు స్థానాన్ని తీసుకోపోవాలి. అదేవిధంగా ఉపాధి హామీ పనులకు సంబంధించి చేయాలి.
ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీ కార్యదర్శులు రేపటి నుంచి ఆందోళనకు సిద్ధమవుతున్న పరిస్థితి కనబడుతుంది. అనేక సమస్యలని గతంలో కూడా అధికారులకు వినతి పత్రం ఇచ్చాను, కానీ అధికారుల నుంచి ఎటువంటి స్పందన లేదు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి తప్పకుండా పంచాయతీ కార్యదర్శుల సమస్యలను తీర్చే వరకు కూడా సామూహిక సెలవులకు నిర్ణయం తీసుకున్నట్టు పంచాయతీ కార్యదర్శులు పరిస్థితి కనబడుతుంది. ఫేషియల్ రికగ్నిషన్ సంబంధించి కూడా భద్రతా లోపం జరుగుతుంది. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించాలని వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి పంచాయతీ కార్యదర్శులు డిమాండ్ చేసినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. సతీష్.
తిరుపతి.